చెప్పచ్చు.
హ్మ్.
లేదు దేశమంతా ఏ కరోనా వచ్చేసింది, లేకపోతే గనక ఇంకొక సంక్షోభం వచ్చున్నది, లైక్ ఏ వరదలు వస్తున్నాయి, అట్లా ఉన్నప్పుడు మీరు ఎక్కువ మందితో వస్తే కనుక మేము చేయలేము కాబట్టి తుఫాన్ ఉంది, ఇట్లాంటి పరిస్థితుల్లో మేము చేయలేము అని చెప్పొచ్చు.
కరోనా. హ్మ్. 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 ఎంత జనాభా రాకూడదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ హక్కు ఉంది వాళ్ళకి, దానికి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉన్నాయి వాళ్ళకి, ఆ అధికారాలు వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏముంది అసలు? పోనీ లేదా ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది, లైక్ ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది, అక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వాళ్ళదేదో భారీ కార్యక్రమం ఉంది, లేదా అధికార పక్షానికి సంబంధించిందో, లేదా ఇంకోటి పోనీ ఏ కమ్యూనిస్టుల ధర్నానో ఏదో దాన్ని ఏమంటారు, కమ్యూనిస్టులకు సంబంధించిన భారీ బహిరంగ సభ ఉంది, వాళ్ళు ఆ పనిలో మేము ఎక్కువ ఉండాలి కాబట్టి మేము రాలేము, మేము నీకు కల్పించలేము, ఇవి కూడా చెప్పచ్చు.
అదే టైంలో, అదే రోజు. హ్మ్. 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 అంటే అలా ఉంటే అసలు ముందు అనుమతే ఇవ్వరు కదా!
అదే అనేది ఇవి ఏదైనా చెప్పచ్చు.
ముందు ఇంకో రోజు పర్యటన చేసుకోండి అంటారు. హ్మ్.
ఇవేమీ లేవు కదా నీకు, నెంబర్ 1.
అవును.
నెంబర్ 2, అసలు ఒక వ్యక్తి వస్తున్నప్పుడు అతన్ని కలవటానికి వీల్లేదని నిషేధించే అధికారి నీకు ఎవడిచ్చాడు?
హ్మ్.
ఇక్కడ వీళ్ళకి లీగల్గా these people are very poor, YSR Congress party.
హ్మ్.
ఆ పూర్నెస్ని వీళ్ళు అడ్డు పెట్టుకుని వాడుకుంటున్నారు.
అంటే సరిగ్గా ఫైట్ చేయలేకపోతున్నారా లీగల్‌గా? హ్మ్.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఊరి నుంచి ఓ కార్యకర్తతో నువ్వు కోర్టులో వేయించాలి.
హ్మ్. హ్మ్.
నన్ను వెళ్ళొద్దంటున్నారు, ఎట్లాగసలు నా నాయకుడు వస్తుంటే నన్ను వెళ్ళొద్దనడానికి వాళ్ళెవరు?
హ్మ్. హ్మ్.